ధృతరాష్ట్రుడి మౌన అనుమతితో దుర్యోధనుడు పాండవులను హతమార్చేందుకు ఘోరమైన కుట్ర పన్నాడు. ఆయన తన మామ శకునితో కలిసి పాండవులను ఒక చెట్టు ప్రాంతానికి పిలిపించి అక్కడ లక్షలతో తయారుచేసిన ఓ గృహంలో వారిని వసపెట్టాడు. అది ఒక వణుకు చేసే కుట్ర. లాక్షగృహం, మైనపు మందులతో తయారుచేసిన అగ్ని పట్ల త్వరగా రియాక్ట్ అయ్యే ఇల్లు. దుర్యోధనుడి పథకం స్పష్టం. ఒక రాత్రి అగ్ని రాజుగా మారుతుంది. పాండవులు అగ్నిలో కాలిపోతారు. రాజ్యంలో వారిక మిగలరు. కాని కుంతి సాయం కోసం పంపిన విశ్వసనీయవాడైన విదురుడు ఈ కుట్రను ముందే గ్రహించి పాండవులకు హెచ్చరించాడు. ఆయన సమయం వచ్చేసరికి ఓ మానవులేనంతగా ఉండే దారిని తవ్వించాడువాడు. అలా పాండవులు అగ్నిలోంచి తప్పించుకున్నారు. వారు బయలుదేరారు అజ్ఞాతవాసం వైపు. ఇక హస్తినాపురంలో వార్తలొచ్చాయి, పాండవులు అగ్నిప్రమాదంలో మృతి చెందారని. ధృతరాష్ట్రులు మౌనంగా అంగీకరించాడు. కాని భీష్ముడి మనసు మాత్రం విచారంతో నిండిపోయింది. ఆయన స్వయంగా విచారణ చేయలేని పరిస్థితుల్లో ఉండిపోయాడు. రాజ్యసభలో ఉండి కూడా చాటుగా బాధపడ్డాడు. భీష్ముడు ధర్మానికి పరిపూర్ణంగా కట్టుబడి ఉన్నా రాజనీతి అతనికి నిశ్శబ్దాన్ని మాత్రమే ఇచ్చింది.